Welcome to Square Talks. నేను మీ వాసవి సోమరాజ్. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ ఎంవి రమణ గారు మనతో పాటు ఉన్నారు. Hello sir. Sir, Rahul Gandhi కులం మతంపై బీజేపీ చేస్తున్న వివాదాలపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఒక 4-5 రోజులుగా, అంటే గతంలో కూడా చాలాసార్లు బీజేపీ రాహుల్ గాంధీ మతం మీద, కులం మీద చాలాసార్లు మాట్లాడింది. బీజేపీ నాయకులు రాహుల్ గాంధీకి ముస్లిం మతం అంటగట్టడానికి చాలా తీవ్రమైన ప్రయత్నం చాలా కాలంగా చేస్తారు. మన రాష్ట్రంలో బండి సంజయ్ ఇలాంటి వాటికి, ఇలాంటి కులము, మతము, ఇలాంటి విద్వేషపూరితమైన చర్చలు చేయడంలో తిట్ట. ఇప్పుడు బండి సంజయ్ అదే మాట్లాడుతున్నాడు. అయితే ఏ నేపథ్యంలో వచ్చింది ఇది అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన చేసిన నేపథ్యంలో ఈ చర్చ మొదలైంది. కులగణన చేసిన తర్వాత వచ్చిన చర్చల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, మోడీ క్యాస్ట్ యాక్చువల్గా బీసీ కాదు, ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత తన కులాన్ని ఓసీ నుంచి బీసీలోకి మార్చుకున్నాడు, ఆయన బీసీ కాదు అని మాట్లాడాడు. దాంతోని రుజువు చేస్తావా అని ఛాలెంజ్లు విసరడం, అటు కిషన్ రెడ్డి ఇటు బండి సంజయ్ ఛాలెంజ్లు విసరడం. బండి సంజయ్ అయితే మీ రాహుల్ గాంధీ కులం ఏంటి, మతం ఏంటి, రాహుల్ ఖాన్ ఆయన అని చెప్పి మాట్లాడడం మొదలైంది. యాక్చువల్ నిజానికి మోడీ కూడా, మోడీ ఓసీలోంచి బీసీలోకి మారింది వాస్తవం, కానీ మోడీ హయాంలో కాదు, అంతకు ముందే మారింది. అంతకుముందు ఎవరి హయాంలో మారింది? అంతకుముందు కాంగ్రెస్ ఉంది, కానీ కాంగ్రెస్ హయాంలో మారలేదు. కాంగ్రెస్ కంటే ముందు శంకర్ సింగ్ వాఘేలా అని బీజేపీ ముఖ్యమంత్రి, అప్పుడు ప్రధానిగా వాజ్పేయి ఉన్నాడు. ఆ టైంలో బీసీలోంచి ఆ క్యాస్ట్ని, ఓసీలోంచి ఆ క్యాస్ట్ని తీసి బీసీలో మార్చారు. కాబట్టి సడన్గా మోడీ ఓసీ కాస్త అగ్రకులం కాస్త బీసీ అయిపోయాడు. ఇప్పుడు తను బీసీలకు నాయకుడుగా ఓసీలకు సేవ చేయడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తున్నది. ఇక రాహుల్ గాంధీ విషయానికి వస్తే, రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తండ్రి ఫెరోజ్ ఖాన్, ఫెరోజ్ గాంధీ అని కూడా అంటారు. గాంధీ ఆయన దత్తత తీసుకున్నాడు కాబట్టి మహాత్మా గాంధీ, ఆయన ఫెరోజ్ గాంధీగా అంటారు. రాజీవ్ గాంధీ తల్లి ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ఫెరోజ్ గాంధీ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళు. ఫెరోజ్ గాంధీని ప్రేమించి పెళ్లి చేసుకుని నెహ్రూకు చాలా దగ్గర ఫెరోజ్ గాంధీ. ఫెరోజ్ గాంధీ కులమే లేకపోతే మతమే ఆయన కొడుకు రావాలనా? ఇందిరాగాంధీ కులము మతము వస్తుందా? అసలు ఈ కులము మతము అనే దానికి శాంటిటీ ఏముంది?
భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ మతము కులము అనేదానికి ఏం శాంటిటీ ఉంది? ఫలానాదే మనకు రావాలి అనేది ఏమైనా ఉందా? చట్టం ఉందా? తండ్రిదే రావాలి అనేది ఒకప్పుడు మనుధర్మశాస్త్రం ప్రకారం మన భారతదేశంలో నడిచింది. తండ్రి కులమే తండ్రి మతమే పిల్లలకు వస్తుంది. కానీ తర్వాత ఇప్పుడు తల్లిది కూడా వచ్చే అవకాశం ఉంది కదా చట్టం, తల్లిది కూడా వచ్చే అవకాశం ఉంది, తల్లి కులము తల్లి మతం. ఒకవేళ అదే నిజమై అనుకుంటే ఇందిరాగాంధీ తను బ్రాహ్మణ్గా, కశ్మీరీ బ్రాహ్మణ్, నెహ్రూ కశ్మీరీ బ్రాహ్మణ్ కాబట్టి ఇందిరాగాంధీ కూడా కశ్మీరీ బ్రాహ్మణ్ కాబట్టి తన తండ్రి నుంచి తల్లి నుంచి అదే వచ్చింది కాబట్టి రాజీవ్ గాంధీ అదే అనుసరించాడు కాబట్టి ఆయన బ్రాహ్మణుడిగా అనుకోవాలా? లేదంటే రాజీవ్ తండ్రి ఫెరోజ్ గాంధీ లేకపోతే ఫెరోజ్ ఖాన్ అని వీళ్ళు చెప్తున్నది నిజంగా ముస్లిం కుటుంబమా? అది పచ్చి అబద్ధం. అది తెలియదా బీజేపీ వాళ్ళకి? బీజేపీ బండి సంజయ్కి అంత జ్ఞానం ఉందో లేదో తెలియదు కానీ బీజేపీ అగ్రనాయకులందరికీ తెలుసు ఫెరోజ్ గాంధీ లేదా ఫెరోజ్ ఖాన్ అని వాళ్ళు చెప్తున్న ఆయన పార్సీ కుటుంబానికి, జొరాస్ట్రియన్ అనే మతానికి చెందినవాడు. వాళ్ళను భారతదేశంలో పార్సీలు అంటాం. యాక్చువల్గా అది ఇరాన్ నుంచి వచ్చిన చాలా 5-6 శతాబ్దాల కాలంలో ఇరాన్లో ఉన్న ముస్లిం పాలకుల వేధింపులు భరించలేక అక్కడి నుంచి పారిపోయి ప్రపంచవ్యాప్తంగా జొరాస్ట్రియన్లు చాలామంది అనేక దేశాలకు వెళ్ళారు. అలా మన దేశంలో కూడా గుజరాత్కు వచ్చి స్థిరపడ్డారు, ప్రధానంగా వ్యాపారాల్లో స్థిరపడ్డారు. వాళ్ళని మనం పార్సీలు అంటాం. పర్షియా నుంచి వచ్చారు కాబట్టి పార్సీలు అంటాం. యాక్చువల్గా వాళ్ళ మతం జొరాస్ట్రియన్స్. ఆ పార్సీలు ఇవాళ బీజేపీ చెప్పుకుంటున్న గొప్పగా చెప్పుకుంటున్న చాలామంది ఆ పార్సీలే. ఇప్పుడు పార్సీలే కాదు, హిందూ మతం గురించి ఇంత గొప్పగా చెప్తున్నారు కదా, మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఏ మతం? హిందూ మతమా? వాళ్ళు చెప్పగలుగుతారా హిందూ మతం అని? ఆయన జైన మతానికి చెందినవాడు. మరి హిందూ మతం అని ఎట్లా చెప్తారు? ఒకవేళ మతం ఒకవేళ తండ్రి తర్వాత వస్తుందంటే ఆయన జైన మతానికి చెందినవాడు. అదేవిధంగా ఇవాళ ఈయన పార్సీ, ఒకవేళ తండ్రి తర్వాత తండ్రి మతమే రావాలంటే పార్సీ మతం, అది జొరాస్ట్రియన్ మతం. టాటా, వీళ్ళు గొప్పగా చెప్పుకుంటున్న టాటా పారిశ్రామిక టాటా ఎవరు? జొరాస్ట్రియన్ మతం, పార్షియన్ మతానికి చెందినవాడు. అనేక మంది ఉన్నారు భారతదేశంలో. నాని పాల్కీవాలా చాలా గొప్ప సుప్రీంకోర్టు లాయరు, చాలా పేరెన్నికగల లాయర్ ఆయన. అంతేకాదు, ఫస్ట్ ఫీల్డ్ మార్షల్ హోదా పొందిన మొదటి భారత సైనికాధికారి శామ్ హోర్కుస్టి ఫ్రాంజీ జంషెడ్జీ మానిక్ షా అతని పూర్తి పేరు. అత్యుత్తమ ఆర్మీ చీఫుల్లో ఆయన ఒకరు అని భారతదేశమే ఆయనకు గౌరవించింది. ఆయన పార్సీ మతానికి చెందినవాడు. మొదటి నుంచి భారతదేశం స్వతంత్రం రాకముందు నుంచి స్వతంత్రానికి మద్దతు పలికిన టాటా కుటుంబం మొత్తం పార్సీ మతానికి చెందింది. అదేవిధంగా గోద్రేజ్ చాలా ఫేమస్ కంపెనీ. గోద్రేజ్ కుటుంబం మొత్తం పార్సీ మతానికి, జొరాస్ట్రియన్ మతానికి చెందింది. అదేవిధంగా భారతదేశానికి స్వతంత్రం కావాలని మొట్టమొదట బహిరంగంగా డిమాండ్ చేసిన దాదాబాయి నౌరోజీ జొరాస్ట్రియన్ మతానికి చెందినవాడు, పార్సీ మతానికి. సినిమా యాక్టర్లలో ఫరా ఖాన్ ఉంది, జాన్ అబ్రహాం ఉన్నాడు. ఈ విధంగా చాలామంది, ఒకళ్ళు ఇద్దరు కాదు, చాలామంది భారతదేశంలో వ్యాపారులు కావచ్చు, అనేక రంగాల్లో చాలా పేరెన్నిక గల వాళ్ళు పార్సీ మతానికి చెందిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి తెలియదా? పార్సీ మతానికంటే జొరాస్ట్రియన్ మతానికి చెందిన వాళ్ళలో జహంగీర్ అనే పేరు వస్తుంది, ఖాన్ అనే పేరు వస్తుంది. ఇవి ముస్లిం పేర్లు కావు. వీళ్ళకు ముస్లింలకు ఎలాంటి సంబంధం లేదు. ముస్లిం పాలకుల వేధింపులు భరించలేక పారిపోయి వచ్చిన వాళ్ళు గుజరాత్కు వచ్చిన వాళ్ళు. అప్పటి గుజరాత్ రాజులు వీళ్ళకి ఆశ్రయం కల్పించి గుజరాత్కు సంబంధించిన కల్చర్ను వీళ్ళు అనుసరించేటైతే మిమ్మల్ని ఇక్కడ ఉండడానికి ఒప్పుకుంటామని రాజులు వాళ్ళతో ఒప్పందం చేసుకొని వాళ్ళు గుజరాత్ కల్చర్ అనుసరించడం మొదలుపెట్టారు. గుజరాత్లో భాగమైపోయారు. గుజరాత్ సంస్కృతి వాళ్ళు పూర్తిగా గుజరాత్ సంస్కృతిలో మారబడ్డారు. వాళ్ళు పర్షియా నుంచి వచ్చినప్పటికీ, పార్సీలు అయినప్పటికీ గుజరాత్ సంస్కృతితో ఉన్న, అంటే దాదాపు హిందూ మత సంస్కృతికి అనుగుణంగా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఖాన్ అని పేరున్నంత మాత్రం ముస్లింలని ఒక అబద్ధ ప్రచారం చేయడం అనేది, నేను ఇక్కడ రాహుల్ గాంధీ ఏదో గొప్పవాడని, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ అంతకంటే గొప్పవాళ్ళని చెప్పడం లేదు. వాళ్ళు భారతదేశానికి వాళ్ళ వల్ల ఉపయోగం జరిగిందా నష్టం జరిగిందా అది వేరే అంశం. ఇందిరాగాంధీ వల్ల భారతదేశానికి జరిగిన నష్టం చాలా ఉంది. ఏమేం జరిగింది, రాజీవ్ గాంధీ ఏం చేశాడు, ఇవన్నీ వేరే అంశం. కానీ బీజేపీ చేస్తున్న ప్రచారం ఏదైతుందో అబద్ధ ప్రచారం, ఒక అబద్ధాన్ని పదే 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 ప్రచారం చేయడం వల్ల నిజం చేయడం అనే ఒక గోబెల్స్ అనేవాడు చేసిన ప్రచారం వీళ్ళు అనుసరిస్తుంది. బీజేపీ ఆయన మార్గాన్ని అనుసరిస్తూ ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగానే రాహుల్ గాంధీ ఖాన్ అని, ముస్లిం అని రాహుల్ కుటుంబం, ఇంకొక వైపు రాహుల్ క్రిస్టియన్ అని కూడా అంటారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ సోనియా గాంధీ క్రిస్టియన్ మతం, ఇటలీ నుంచి వచ్చింది క్రిస్టియన్ మతం కాబట్టి. నిజం చెప్పాలంటే ఒక కుటుంబంలో పార్సీలు, క్రిస్టియన్లు, బ్రాహ్మణులు, ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఉన్నందుకు గర్వించాలి మనం భారతదేశంలో. భారతదేశ వాళ్ళుగా వాళ్ళ కుటుంబం భారతదేశానికి ఏం చేసిందని పక్కన పెట్టండి. ఒక కుటుంబంలో ఇన్ని మతాలు ఇన్ని కులాలు ఉన్నందుకు మనం గర్వించాలి. కులరహిత మతరహిత సమాజం కావాలని భారతీయులుగా మనం కోరుకుంటున్నాం కాబట్టి, కోరుకోవాలి కాబట్టి ఈ విధమైన కుటుంబం ఉన్నందుకు సంతోషించాలి. కానీ వాళ్ళు ముస్లింలని ప్రచారం చేసి రాజకీయంగా లబ్ధి పొందడం కోసం రాహుల్ గాంధీని పూర్తిగా సర్వనాశనం చేసి ప్రజలకు వ్యతిరేకత కలిగించి వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఈ విధమైన కుట్రలు చేస్తున్నారు. బండి సంజయ్ లాంటోళ్ళు మాట్లాడితే పెద్దగా ఎవ్వరు పట్టించుకోరు, కానీ అగ్రనాయకులు కూడా కేంద్ర స్థాయిలో ఉన్న జాతీయ నాయకులు కూడా ఈ విధంగానే మాట్లాడడం అనేది దుర్మార్గమైంది. అబద్ధాలు తెలిసి మాట్లాడడం దుర్మార్గమైంది. దీనివల్ల కొంతకాలం వీళ్ళు లబ్ధి పొందుతారేమో కానీ ఖచ్చితంగా ప్రజలు ఇవాళ కాకపోతే రేపు తెలుసుకుంటారు. ఇవి రాజకీయాల కోసం చేస్తున్న చర్యలు. ఈ కులము మతము అనే సమస్య వల్ల ఏ విధమైన ఉపయోగం ఉండదు దేశానికి కానీ ప్రజలకు కానీ. భారతదేశంలో ఉన్న సమస్యలు ఏంటి? కులము మతము సమస్య కాదు, దాన్ని సమస్యగా బీజేపీ చేసింది. ఒక మతానికి వ్యతిరేకంగా ఇంకో మతాన్ని రెచ్చగొట్టి ఓట్లు సంపాదించుకునే రాజకీయాలు చేస్తుంది. కానీ సమస్య ఇక్కడ వ్యవసాయం సమస్య, వ్యవసాయం దిగుబడి సమస్య, రైతు వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడి లేకపోవడం సమస్య, కూలీకి సరైన కూలీ లేకపోవడం సమస్య, భారతదేశంలోని లక్షలాది మంది యువతకు ఉద్యోగం లేకపోవడం సమస్య, ఇంకా ఇలా మహిళలు బయటికి వెళ్తే, మహిళలు అర్ధరాత్రి బయటికి వెళ్తే స్వతంత్రం వచ్చినట్టని మహాత్మా గాంధీ చెప్పాడు కదా, పొద్దుటి పూట కూడా బయటికి వెళ్ళలేని మహిళలు బయటికి వెళ్ళలేని పరిస్థితి. వేల మగవాళ్ళ కళ్ళు వాళ్ళు వెంబడిస్తుంటాయి, గుచ్చుతుంటాయి, అనేక రకాలుగా హింసలు పెడుతుంటాయి, మహిళలను హింసలు పెట్టే సమాజము. ఇవి సమస్యలు. ఈ సమస్యలను పక్కన పెట్టి భారతదేశాన్ని అమెరికాకు అమ్మడం అనేది ఒక పెద్ద సమస్య. పెట్టుబడిదారులు దోచుకొని భారతదేశాన్ని మొత్తం పిప్పి చేయడం అనేది ఒక సమస్య. ఖనిజ సంపద ఉన్నదనే పేరుతో దండకారణ్యం మీద లక్షలాది సైన్యాన్ని దింపి ఆదివాసులను మావోయిస్టుల పేరుతో నరికి చంపడం, జనహననం చేస్తున్నారు కదా, అది సమస్య. దాన్ని పక్కన పెట్టి మతం పేరుతో కులం పేరుతో రాజకీయాలు ఆడడం అనేది బీజేపీ చేస్తున్న దుర్మార్గమైంది. ఇది బీజేపీకే ఏదో రోజు బీజేపీకి ఎదురుతంతది. బీజేపీ దీనివల్లనే బీజేపీ దెబ్బతినే అవకాశం ఉంటుంది.
సార్, రాజీవ్ గాంధీ తండ్రి పార్సీలు అని తెలిసే బీజేపీ వాళ్ళు కావాలని ఇప్పుడు ఈ టైంలో ఇలాంటి వివాదాలు తలెత్తుతున్నారా సార్?
రాజీవ్ గాంధీ తండ్రి ఫిరోజ్ గాంధీ పార్సీ జొరాస్ట్రియన్ అనే విషయం బీజేపీలో అందరికీ తెలుసు. బీజేపీ ఈ ఒక్క విషయమే కాదు, ప్రతి విషయం తెలిసి దాన్ని మాయ చేయడానికి ప్రయత్నం చేయడం అనేది బీజేపీకి వెన్నతో పెట్టిన విద్య. బీజేపీ పుట్టడమే అలా పుట్టింది. ఆర్ఎస్ఎస్ బీజేపీలు పుట్టడమే అబద్ధాలను ప్రచారం చేయడంలో పుట్టినాయి. సావర్కర్ చేసింది అదే. గతంలో సావర్కర్ ఆర్ఎస్ఎస్ పుట్టుకు కారణమైన సావర్కర్ చేసింది అదే. అబద్ధాలను ప్రచారం చేసి ప్రజలను పక్కదోవ పట్టించి స్వతంత్ర పోరాటాన్ని కూడా నాశనం చేయడానికి చూసినవాడు సావర్కర్. స్వతంత్ర పోరాటాన్ని నుంచి ప్రజలను పక్కదోవ పట్టించడానికి చూసినవాడు. అబద్ధాలు ప్రచారం చేయడం వీళ్ళు దిట్టలు, వీళ్ళకి తెలుసు. వీళ్ళు పార్టీ తెలియకపోవడానికి వీళ్ళేం అమాయకులు కాదు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కేంద్ర మంత్రులు, విదేశాలకు పోయి చర్చలు జరిపి వస్తున్న వాళ్ళు అంత నాలెడ్జ్ లేకుండా ఉన్నారా? అంత నాలెడ్జ్ ఒకవేళ నిజంగానే లేకపోతే వాళ్ళు వేస్ట్. పార్టీలో కాదు, అసలు ఈ దేశంలో రాజకీయాలు చేయడానికే వేస్ట్. వాళ్ళు ఇళ్లలో కూర్చోవడం బెటర్. కానీ వాళ్ళకి తెలుసు.
ఇదొక్కటే కాదు, వాళ్ళు బహిరంగంగానే చెప్తారు, అబద్ధాలైనా ప్రచారం చేయండి బీజేపీని గెలిపించడం కోసం, లేదు హిందూ రాష్ట్రం స్థాపించడం కోసం అబద్ధాలైనా ప్రచారం చేయండి అని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఓ జర్నలిస్టే చెప్పాడు, ఒక ఆర్ఎస్ఎస్కి సంబంధించిన జర్నలిస్టే, అబద్ధాలైనా సరే ప్రచారం చేయండి అని. ఆ విధంగా వాళ్ళు ప్రచారం బహిరంగంగానే చేస్తున్నారు. అబద్ధాలు ప్రచారం చేయడం వాళ్ళ జన్మ హక్కనే వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అబద్ధాలు పార్సీ అని వాళ్ళకు తెలుసు. అదే కాకుండా పార్సీ కాదు, వాళ్ళు బ్రాహ్మణ మత ఆచారాలు పాటిస్తున్నారు, పార్సీ మతాచారాలు కాదు. అసలు ఇందిరాగాంధీ పెళ్ళి ఫెరోజ్ గాంధీతో జరిగిన పెళ్ళి పార్సీ మతాచారాల ప్రకారం జరగలేదు. హిందూ బ్రాహ్మణ మత, కశ్మీరీ బ్రాహ్మణ మతాచారాల ప్రకారం పెళ్లి జరిగింది. అంటే ఆయన కూడా పార్సీ మతం ఆచరించలేదు, హిందూ మతం ఆచరించాడు ఫిరోజ్ గాంధీ కూడా, పోనీ ఫిరోజ్ ఖాన్ కూడా. వీళ్ళకు తెలుసు, తెలిసి ఆడుతున్న నాటకం ఇది.
Thank you sir.